జీవితంలో చాలా విలువైన మనిషినో వస్తువునో కోల్పోయి ఆ బాధ భరించలేక ఎవరికీ చెప్పుకోలేక నీలో నువ్వే సతమతమైపోతాను. నేను నీతోనే మాట్లాడుతున్నాను. నువ్వు కోల్పోయింది ఏదైనా అది నువ్వు తిరిగి పొందలేకపోవచ్చు, కానీ దానికంటే గొప్పదేదో నీ జీవితంలోకి రాబోతుందని నమ్ము. జీవితంలో కొన్నిసార్లు మరుపు అనేది చాలా అవసరం. గతాన్ని మర్చి మనం ముందుకెళ్ళినప్పుడే మంచి భవిష్యత్తును మనం ఏర్పరచుకోగలం. మీకు తెలుసు కదా, జీవితం అంటేనే ఒక ప్రయాణం లాంటిది. ఆ ప్రయాణంలో మనం గమ్యం చేరాలనుకున్నప్పుడు ఎంతోమంది వారి ప్లేసులు రాగానే దిగి వెళ్ళిపోతుంటారు. మనం వాళ్ళ కోసం అక్కడ ఎదురు చూడడం మానేసి తిరిగి మన ప్రయాణం కొనసాగించాలి. ఏమో మన టైం బాగుంటే అంతకంటే గొప్ప వాళ్ళు మన జీవితాంతం మన గమ్యం చేరేదాకా మనతో తోడుంటారేమో కదా. ఇప్పుడు వరకు నీతో నీ కోసం బతుకు, ఇక నుంచైనా నీ ఫ్యామిలీ కోసం నీ భవిష్యత్తు కోసం బతుకు. లాస్ట్గా ఒక మాట చెప్తాను, జీవితం ఎప్పుడు ఒకరితో మొదలై ఒకరితో ఆగిపోయేది కాదు. మనం కొన్ని విషయాల్ని మనకు మనం సర్దుబాటు చేసి మనం యాక్సెప్ట్ చేసినప్పుడే కొత్త జీవితాన్ని మనం మొదలు పెట్టగలుగుతాం. దయచేసి కొత్త జీవితాన్ని మొదలుపెట్టు. జీవితం ఏ ఒక్కరితోనూ మొదలుపోయి ఒక్కరితో ఆగిపోయేది కాదు. ఇంకా చాలా జీవితం నీ కోసం ఎదురు చూస్తుంది. దయచేసి ఎక్కడో ఆగిపోయిన నువ్వు తిరిగి నీ ప్రయాణం కొనసాగించాలని, నీ ఇంట్లో వాళ్ళకి ఆనందాన్ని మిగిల్చాలని, నీ జీవితాన్ని మార్చుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నువ్వు కూడా.